మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, నేను చెప్పేది వాస్తవమా కాదా? ఇక్కడ ఉన్న బ్రాండ్స్, ఈ బ్రాండ్స్ అన్నీ దేశం మొత్తం ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి బ్రాండ్స్, ఒక ఏపీలో తప్పితే ఇంకెక్కడా దొరకవు. ఇది నిజం, ఇది జగన్మోహన్ రెడ్డి బ్రాండ్స్ ఏపీలో ఉన్నది. ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఏది నిజం ఏది అబద్ధం చెప్పండి, మీరే చెప్పండి. ఇవాళ ఈ బ్రాండ్స్ అన్నీ సీగ్రమ్స్ కానీ, యునైటెడ్ బ్రూవరీస్ కానీ, యూబీ గ్రూప్ కానీ, లేదంటే ఇంకో బ్రాండ్స్ కానీ, దేశం మొత్తం ఉండే బ్రాండ్స్ ఈ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇది మీరు అధికారంలోకి వచ్చినటువంటి ఈ 10 నెలల్లోనే పుట్టుకొచ్చినాయి. ఇవాళ రాష్ట్రంలో కల్తీ మద్యం ఏరులై పారుతూ ఉంది. టీవీల్లో కూడా చూస్తున్నాం, అక్కడ ఎక్సైజ్ అధికారులు అక్కడ చోట పట్టుకున్నారు, అక్కడ చోట పట్టుకున్నారు, కల్తీ సారా తయారు చేస్తూ ఉంటే అని చెప్పి కూడా చూస్తూ ఉన్నాం. అంటే పైకి కనపడే ఒకటో రెండో అయితే ప్రతిరోజు కొన్ని లక్షల లీటర్లు రాష్ట్రంలో కల్తీ మద్యం తయారవుతుంది.